హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. హెల్త్ అంటే మరీ అంత ఏం కాదు, కొంచెం తలంతా దిమ్ముగా ఉందనమాట. ఈ రోజంతా రెస్టే తీసుకున్నాను. అంటే నిన్నటి వ్లాగ్ ఇది. ఇయర్ రింగ్స్ తీసేసానండి. ఇయర్ రింగ్స్ తీసేసి కొంచెం క్లీన్ చేద్దామని నేను మొన్న ఒకసారి వీడియోలో చెప్పాను చూసారా, దేవుడి సామాన్లన్నీ కూడా తోమేది తెచ్చుకున్నాను అని చెప్పేసి ఒక పౌడర్ డీమార్ట్ నుంచి. ఆ పౌడర్ తోటి నేనైతే క్లీన్ చేస్తున్నాను, కానీ రిజల్ట్ మాత్రం జీరో వచ్చింది. అసలు ఏం క్లీన్ అవ్వలేదు. ఇది వచ్చి కొంచెం షైనింగ్ వచ్చిందిలేండి, గోల్డ్ షైనింగ్ వచ్చింది. కానీ నేను పట్టీలు కూడా, వెండి పట్టీలు కూడా దీంతోనే రుద్దాను అనమాట. అయినా రాలేదు, జీరో రిజల్ట్ అనమాట. అదే మనకి రాగి పాత్ర అయితే బాగా మంచి కలర్ వచ్చినాయి, కానీ ఈ గోల్డ్ ఒకటి సిల్వర్ ఒకటి కలర్ అయితే రాలేదు. నాకైతే వర్కౌట్ అవ్వలేదు అనిపించింది. యాక్చువల్గా నేను వెండి ఎలాగా చేస్తానంటే క్లీనింగ్, ఫస్ట్ వాటర్ వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టేసుకుని కొంచెం దాంట్లోనే సర్ఫ్ పౌడర్ వేసేసి నేను పట్టీలు వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు మరిగించేస్తానమాట. దాంట్లో ఉన్న మట్టి అంతా దిగిపోతుంది, పట్టీలో ఉన్న మట్టి. అప్పుడు రుద్దితే మంచి తెల్లగా వచ్చేస్తాయి. కానీ ఈసారి ఏం చేశానంటే నేను ఈ పౌడర్తో రుద్దుతున్నాను అనమాట. నాకైతే రిజల్ట్ ఏం రాలేదు. మరి మీరేమైనా తెలిస్తే టిప్ అయితే చెప్పండి. గోల్డ్కి అవసరం లేదు కానీ సిల్వర్కి చెప్పండి టిప్ ఏమైనా ఉంటే, ఏదైనా పౌడర్ పేరు కానీ ఏదైనా సరే. ఇలా మొత్తం కొంచెం ఎక్కువే వేసాను, పైగా పౌడర్ కూడా ఎక్కువ వేసాను. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇదే పని చేశాను అనమాట. తలంతా దిమ్ముగా ఉంది. ఎక్కువ తలస్నానాలు చేస్తే నాకు అలాగే ఉంటుందండి. నేను weekly one time one time చేస్తానన్నమాట. లేదంటే ఏదైనా పూజకు పూజలు చేసేటప్పుడు కానీ, లేదంటే పూజలు అంటే మనకి పండగలు వస్తాయి కదా ఆ టైంలోనే. కానీ ఈ మధ్యన మనం బయటికి వెళ్ళే పనులు ఎక్కువ ఉంటున్నాయి కదా, పెళ్ళికి ఒకసారి వెళ్ళాను. అస్తమాని తలస్నానం చేయడం వల్ల తలంతా దిమ్ముగా ఉందన్నమాట. జలుబు కూడా చేసింది. రెస్టే తీసుకున్నానండి. ఇంకా మండే నుంచి చేస్తాను ప్యాకింగ్ అవన్నీ కూడాని. మండే నుంచి ప్యాకింగ్ చేసేసుకుంటే ఇంకోటి రిజల్ట్ మాత్రం జీరో వచ్చిందనమాట. ఇంకా నీట్గా కడిగేశాను, అయినా సరే నాకైతే ఏం అనిపించలేదు. ఇది బెడ్రూమ్లో చేస్తున్నాను, మొత్తం కూడా ఇలాగ పడిపోతుంది. మళ్ళీ తర్వాత క్లీన్ చేశానులేండి. గోల్డ్ అయితే బాగా వచ్చిందండి, షైనింగ్ బాగా వచ్చింది గోల్డ్, మట్టి అంతా పోయి. గోల్డ్ రేటు చాలా బీభత్సంగా ఉంది. నేను మా ఫ్రెండ్ అదే స్కూల్లో కలుస్తుంది అనమాట, అమ్మాయి గోల్డ్ రేట్ చెప్పింది. అసలు నాకు ఇప్పటి వరకు గోల్డ్ రేట్ కూడా నాకు తెలియదు. ఎప్పుడో ఫార్టీ థౌజండ్ ఉన్నప్పుడు కొనుక్కున్నాను నల్లపూసలు. అది ఒక two years back three years back అనుకుంటా. అప్పటి నుంచి ఇంకా గోల్డ్ జోలికి వెళ్ళలేదు మేము, అంత అవసరం కూడా లేదని. అయితే మొన్న ఎయిటీ, ఇప్పుడు చూస్తే ఫోన్లో ఎయిటీ థౌజండ్ అంట. అంటే గ్రాము ఎనిమిది వేలు అంట, పది గ్రాములు ఎనభై వేలు అంట. ఏంటి అది గోల్డా ఇంకేమైనా? డబుల్ అయిపోయింది నేను చూసేలోపే. ఎప్పుడు నలభై వేలు ఉన్నప్పుడు నేను చూసాను, అమ్మో నలభై వేలు అనుకున్నాను, ఇప్పుడు ఎనభై వేలా, అమ్మో బాబోయ్. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఆ గోల్డ్ అనేది వస్తువు రూపంలో కాకుండా ఏదైనా కాయిన్ రూపంలో కానీ ఏదైనా బిల్ల రూపంలో కానీ సేవ్ చేసుకుంటే చక్కగా ఎప్పుడైనా మనకి డబ్బులు అవసరం వచ్చినప్పుడు ఇలా అమ్ముకునవచ్చు. అంటే ఎప్పుడైనా మనం ఫ్లాట్ కొనాలనుకున్నా ఏదైనా సరే, లేదంటే వస్తువు చేయించుకోవాలనుకున్నా అనుకున్నాను. సో అది వస్తువు కాకుండా అలా ముద్దలా పెట్టుకుంటే బాగుండేమో అనిపించింది.
అంత రేటు పెరుగు ఇంకా పెరుగుతుందంట కదా, ఇంకా మనకు వద్దులేండి గోల్డ్ జోలికి పోం. కానీ ఇప్పుడు మనసంతా నాకు ఫ్లాట్ మీద ఉంది, దాని మీద లేదు. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత నాకు రిజల్ట్ అయితే అంత పెద్దగా రాలేదనిపించింది. బట్టలు అయితే వేశానండి. కొన్ని చేత్తో ఉతకాల్సిన బట్టలు ఉన్నాయన్నమాట. అది వైట్ యూనిఫామ్ ఒకటి, కొన్ని డ్రెస్సులు ఒకటి. నేను ఆయిల్ ఎక్కువ పెట్టుకుంటాను. ఆయిల్ పెట్టుకోవడం వల్ల వెనకాల ఆయిల్ వల్ల బ్లాక్ అయిపోతుంది అనమాట. వీప్ పార్ట్ దగ్గర డ్రెస్ మీద బ్లాక్గా జిడ్డుగా అయిపోతుంది. దాన్ని చేత్తోటి ఇలా గీకుతానమాట. సో అప్పుడు తెల్లగా వస్తుంది. అవన్నీ కూడా చేత్తో ఉతకాల్సినవి ఉన్నాయి. ఇంకా స్నానం చేసేసి, స్నానం చేసేసరికి పదకొండు అయిందండి. పడుకున్నాను మధ్యలో ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్నాను, కొంచెం బాగాలేదని చెప్పేసి. అక్కడ ఐస్ క్రీమ్ ఒకటి తిన్నాను. తల స్నానం చేసిన తర్వాత ఫంక్షన్లో ఐస్ క్రీమ్ ఒకటి తిన్నానేమో, తలంతా దిమ్ముగా ఉంది. మళ్ళీ సండే ఒక ఫంక్షన్ ఉంది, వెళ్ళాలంటేనే భయం వేస్తుందండి బయటికి. ఎవరో వచ్చారనమాట, ఎవరొకరు వస్తానే ఉంటున్నారు ఇల్లు చూడడానికి. అడుగుతున్నారు ఎంత అని. మాకైతే ఎనిమిది వేల ఐదు వందలు, మరి మీకు ఎంత తెలీదు అంటే, మీకు ఎంత చెప్తుందో నాకు తెలియదు అంటే తొమ్మిది వేలు చెప్తున్నారంట. ఇది ఇంటికి తొమ్మిది వేలు అంట. బాగుందండి, చాలా బాగుంది. అంతంత రేట్లు అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ బతకలేము, రెంట్లకి అయిపోతుంది ఒక ఒకరి జీతం చెప్పాలంటే. కనీసం ఏంటి మామూలుగా పని చేసుకునే వాళ్ళకైనా అంతే వస్తుంది కదా, ఒక పదివేలు ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేసేయచ్చు. ఇప్పుడు అంతా అలాగే ఉందిలేండి, అన్నీ పెరిగిపోయినాయిలే. ఈ ఇంటికైతే అంత వేస్ట్ అండి. కబోర్డ్ లేవు, గోడలు సరిగ్గా లేవు, మొత్తం చీకటి ఎక్కువ ఉంటుంది. మేము వెళ్తుంది కూడా కొంచెం చీకటిగానే ఉంటుంది కానీ మరీ ఇంత కాదు, కొంచెం వెలుగు ఉంటుంది. ఇంక ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఎక్కడెక్కడ పెట్టేసి మళ్ళీ కొంచెంసేపు పడుకున్నాను. అంటే ఒక వీడియో షూట్ చేసానండి, ఒక వీడియో ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను. నిద్ర పట్టేసింది. టైం చూస్తే ఒంటి గంట అలా అయిపోయిందనమాట నిద్రపోయి లేచేసరికి. ఇంకా లేచి అన్నం తిని ఫంక్షన్కి ఏ సై చీర కట్టుకోవాలా అంటే బ్లౌజులన్నీ కూడా పైకి అయిపోయినాయి అనమాట. అంటే లూజ్ అవ్వలేదు, టైటు అవ్వలేదు, నేను అలాగే ఉన్నాను. షోల్డర్స్ పెరిగాయి, ఎందుకో మరి నాకు ఇప్పటికీ అర్థం కాదు. అప్పట్లో సన్నగా షోల్డర్స్ ఉండి ఇప్పుడు బ్రాడ్గా అయినాయి, అంటే బోన్ అనేది పెరుగుతుందేమో మరి. తర్వాత వచ్చేసి హైట్ బాగా తక్కువ ఉందన్నమాట. ఇలాంటి బ్లౌజులు వేసుకెళ్తే బాగోదు కదా ఫంక్షన్కి, అలాగని చెప్పేసి ఈ మధ్యన ఏ బ్లౌజులు కూడా కుట్టుకోలేదులేండి. అవన్నీ మార్చేయాలి, పెళ్ళికి పెళ్ళి టైంకి కుట్టుకున్న బ్లౌజులు అండి అవన్నీ కూడాని. సో చాలామందికి ఇదే ప్రాబ్లం, వేలు వేలు పెట్టి చీరలు కొంటాం కదా, దాని మీద బ్లౌజులు అనేవి ఇప్పుడు సెట్ అవ్వదన్నమాట. అంటే పదేళ్ళు అయిపోయింది కదా పెళ్ళయ్యి, బాడీలో చేంజెస్ వస్తాయి కదా. కానీ అంతే సన్నగా ఉన్నాను, లావేం అవ్వలేదు, ఒక కుట్టు లైట్గా విప్పాను తప్ప ఇంకేమీ లేదు. ఇప్పుడు ఈ బట్టలు మడత పెట్టేసి ఇంకా నేను ఒక చీర బయటకు తీసి చూసుకోవాలి ఆ టయానికి. మన చేతిలో పనే కాబట్టి ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు.
ఇంకా రోజు బట్టలు వేయడం, మడత పెట్టడం ఇదే సరిపోతుంది. చీర చూపిస్తానండి. ఇదండి చీర, ఇది బ్లౌజ్ అనమాట. చూసారా ఎంత చిన్నగా ఉందో, అంటే సరిపోయింది కానీ హైట్ మరీ చిన్నగా ఉందన్నమాట. ఇంత చిన్నగా ఉన్న హైట్, నెక్ కూడా మరీ డీప్గా కూడా లేదు. అప్పటి రోజుల్లో పదేళ్ళ క్రితం అలా అదొక బాగుండేది. సో ఇది వచ్చేసి మనకి ఒక సిస్టర్ వేసి పంపించారండి ప్రమోషన్ చేయమని. ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ ఛానల్ చెప్పాను, మీకు కూడా చెప్పాను. దీని మీదకి బాగుంటుంది కదా కుడదామని పక్కన పెడుతున్నాను అనమాట. లైనింగ్ అయితే ఉంది ఇంట్లో, ఒక పది మీటర్లు తెచ్చి పెట్టుకున్నాను. దీంట్లోంచి ఒక మీటరు, నాకైతే ఎనభై సెంటీమీటర్లే పడుతుంది కానీ ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచో అంటున్నారు ఒక ఎల్బో హ్యాండ్ కుట్టుకోండి అక్క అని. సో దానికోసం అనమాట, ఎల్బో హ్యాండ్స్ కోసం వన్ మీటర్ లైనింగ్ అయితే ఖచ్చితంగా కావాలి. తడిపి ఆరబెట్టుకుని పక్కన పెట్టుకుంటాను. తడిపి ఆరబెట్టేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత కటింగ్ చేస్తాను. మళ్ళీ కస్టమర్ బ్లౌజులు కూడా ఒక రెండు మూడు బ్లౌజులు ఉన్నాయి. మెల్లగా కుడుతున్నాను అనమాట. ఒక రోజు కూర్చు కూర్చున్నానంటే ఐదు ఆరు బ్లౌజులు కుట్టేయచ్చు, కానీ అన్ని కుట్టాను నేను. ఎందుకంటే మనకి టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ తప్ప ఇంకంతకు మించి డబ్బు మీద కాదు. నేను అయినా అంతలా కుట్టలేనులేండి, పిల్లల్ని చూసుకోవాలి, ఈ టైలరింగ్ ఇవన్నీ కూడా మనకి చాలా పని కదా. అన్నేసి కుట్టుతూ కుట్టాను అనుకోండి ఆరోగ్యం పాడైపోతుంది నాకు. నేను చెప్పిన టిప్స్తో కుడితే ఐదు బ్లౌజులు కుట్టొచ్చు, కానీ నేను కుట్టాను అనమాట. ఒక బ్లౌజ్ కుట్టేస్తాను, నలభై నిమిషాల్లో పక్కన పెట్టేస్తాను అంతే. దాని ఎడిటింగు, వాయిస్ ఓవరు వాటి సరిపోతాయి. షార్ట్స్ వీడియోస్ పోస్ట్ చేయడానికి టైం అంతా అక్కడే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఆరేసాను. ఎండ బాగానే ఉంది గట్టిగానే, అంటే ఎండ లేదు కానీ ఉబ్బరం ఉందనమాట బాగా. బయటికి వెళ్తే ఎండ ఏం కనిపించట్లేదు, కానీ ఆరిపోయిందిలేండి, ఒక గంటలో ఆరిపోయింది. కానీ నేనే కటింగ్ చేయలేదు. ఇంకా చూస్తూనే మూడు అయిపోయిందని టైము. పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళని చదివించేసి మళ్ళీ ట్యూషన్ కూడా పంపించేశాను, ఎగ్జామ్స్ కదా. తర్వాత ఒక ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజు కటింగ్ చేసి కుట్టేశానండి. ప్లెయిన్ బ్లౌజులు టైం పడతాయి లైనింగ్ బ్లౌజ్ లాగే. సో ఇది కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా షూట్ చేశాను వీడియో అనేది. కొంచెం ఇల్లంతా క్లీన్ చేసి కొంచెం ఆకలేస్తుంది, టైము సిక్స్ థర్టీ అయింది. అంటే ఇప్పుడే ఒక వీడియో తీసానమాట. అయితే దోశల పిండి తీసుకొచ్చానండి. ఇంకా రెండు దోశలు వేసుకుని తినేస్తే కొంచెం బాగుంటుంది, లేదంటే నేను ఆకలికి తట్టుకోలేను, ఎక్కువసేపు ఉండలేను ఆకలేస్తే. ఆకలి వేసేంత వరకు కూడా నేను వెయిట్ చేయను అనమాట. ఏదో ఒకటి తింటాను కానీ ఏమీ లేవు ఇంట్లో, సున్నుండలు ఉన్నాయి కానీ ఇంకా అస్తమానం స్వీట్, నాకు స్వీట్ ఇష్టం ఉండదండి ఎక్కువ, ఏదో మామూలుగా తింటాను తప్ప అంత పడిపడి తిననమాట. మా వారు తింటారు, మా వారికి స్వీట్ ఇష్టం, చిన్నోడికి స్వీట్ ఇష్టము, పెద్దోడికి నాలాగే మరీ అంత తినాలని కాదు, పెడితే తింటాడు లేదంటే వద్దంటాడు, సేమ్ నాలాగే అనమాట. చిన్న బాబుకి మా వారికి స్వీట్స్ బాగా ఇష్టము, నాకు మా పిల్ల పెద్దోడికి అంత ఇష్టం ఉండదు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుంటాను. అయితే ఇంకా రైస్ అయితే వండనండి, ఇంకా టిఫినే తినేస్తాం అందరం కూడాని. ఎందుకంటే రైసు అంత ఇష్టంగా తినట్లేదు నైట్ టైంలో. అయినా మళ్ళీ ఇప్పుడు కర్రీ కర్రీ కూడా చేయాలి కదా, పచ్చడి ఉంది కాబట్టి ఇంకా దోశలు వేసుకుని తినేస్తే కడుపు నిండా సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఒక రెండు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకుంటాను రేపటికి.
ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ఫుల్లీ హీట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం దోశలు వేసుకోవాలండి, లేదంటే అసలు దోశలు సరిగ్గా రావన్నమాట. అందుకని ఫుల్ హీట్లో ఉన్నప్పుడే దోశలు వేసేస్తే మంచి క్రిస్పీగా మంచిగా వస్తాయి. ఎందుకు ఈసారి ఈ పిండి అనేది అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు. ఇది వరకు దోశల పిండిలో కొంచెం ఇడ్లీ పిండి కలిపేదాన్ని అనమాట, చాలా బాగా వచ్చేది. ఇప్పుడైతే ఒక రెండు గరిటెలు వేసేసి కొంచెం పలచగానే కలిపాను. పలచగా కలిపితే పూతరేకలు వస్తాయి అన్నమాట. నాకు లావుగా నచ్చవు, కొంచెం పలచగానే ఉండాలి. ఆయిల్ వేసేసి ఒక రెండు దోశలు అయితే వేసుకున్నానండి. రెండు దోశలు వేసుకుని ఇంకా పచ్చడి కొంచెం నీళ్ళు కలపాలన్నమాట, లేకపోతే సరిపోదు నీళ్ళు కలపకపోతే. ఇంకొక రెండు దోశలు వేసుకుని ఇంకా శుభ్రంగా తినేసి కొంచెంసేపు కూర్చుని అప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసేసుకుంటే రెండు దోశలు వేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంకొక దోశ కూడా వేసేసుకున్నాను. కొంచెం టైం పడుతుంది, కొత్త పిండి అనుకుంటా, అంటే ఇప్పుడే రుబ్బిన పిండి అనుకుంటా. నిన్నటి పిండి అయితే తొందరగా కలర్ వస్తుంది. నేను అదే అనుకున్నాను అనమాట, బాగా క్రిస్పీగా ఉంది, అప్పుడులాగా రావట్లేదు, స్మెల్ కూడా అంత పులిసినట్టు లేదనమాట, కొత్తది. ఇంకా రెండు దోశలు తినేస్తే మళ్ళీ ఎవరో ఇల్లు చూడడానికి వచ్చారు. ఫోన్ నెంబర్ కలవట్లేదంట వాళ్ళది, ఓనర్ది. ఎంత అని అడిగితే మాకైతే ఎయిట్ ఫైవ్ అని చెప్పాను, దీనికి ఎయిట్ ఫైవ్ అంటున్నారు. ఇంకా అందరూ అంతేనండి, అలాగే ఉన్నారు. చూస్తాం వెళ్ళిపోవటం. వాళ్ళు ఏమనుకుంటారు ఓనర్స్, మేము ఏదో చెప్తాం అందుకనే వాళ్ళు రావట్లేదు అనుకుంటారు కదా, అలాగే ఉంటుంది. మేము వెళ్తే కానీ అప్పుడు ఎందుకు వస్తున్నారు ఎందుకు వెళ్తున్నారు అని తెలుస్తుంది. ఇప్పుడు మే మా మేము ఉండగా ఎవరు రాకపోతే మేము ఏదో చెప్తున్నామని వాళ్ళు ఫీల్ అవుతారనమాట. ఇంకా ఎవరు వచ్చారు చూడడానికి. ఇది వచ్చేసి మార్నింగ్ లాగండి. మార్నింగ్ కొంచెం లేట్గానే లేచానండి. అసలు చెప్పాను కదా తలంతా దిమ్ముగా ఉందని. లేవగానే ఫస్ట్ వచ్చేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తానమాట, ఒక రెండు చెంబులు వేసేసి. ఎందుకంటే బొద్దింకలు తిరగొచ్చు కదా, అయినా వండుకునేటప్పుడు కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. అక్కడైతే ఇంత పెద్దగా లేదు, పొడుగ్గా ఉంది, సన్నగా పొడుగ్గా ఉంది వంటిల్లు, ఇంత వెడల్పు లేదనమాట. హాల్ ఉంది చూసారు కదా మీరు. నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే చూడడానికి కూడా పెద్దగానే ఉంది కానీ అన్ని సామాన్లన్నీ పెట్టిన తర్వాత నార్మల్గానే అయిపోతుంది. నేను అనుకునే దాన్ని ఇంత పెద్దది అవసరమా అనుకునే అనుకున్నాను. కానీ మా అలా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కి రెంట్ రెంట్ హౌస్ కావాలని వెతుకుతున్నారండి. అయితే ఏడు వేల ఐదు వందలు అంట. చాలా చిన్నగా ఉన్నాయంట. దాంతో కంపేర్ చేస్తే మనది బెస్ట్ అని చెప్తున్నాను అనమాట. చాలా చిన్నగా ఉన్నాయంట రూమ్స్. సింగిల్ బెడ్రూమ్ ఇంకా సరిపోదండి, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత సింగిల్ బెడ్రూమ్ అస్సలు సరిపోదు, డబుల్ బెడ్రూమే తీసుకోవాలి పిల్లలతోటి. పైగా మనకి మిషన్ కూడా ఉంది కదా.
ఇంకా టిఫిన్ అయితే నేను ఏం ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, ఏం పిండి తెచ్చిపెట్టలేదు బయట నుంచి. ఇంకా మీగడ మీగడ కూడా తీసేసాను. ఇంకా ఎప్పుడు ఎప్పుడు చేస్తానంటే ఇంకా మనం ఇంటి నుంచి ఖాళీ చేసే ముందు చేస్తానన్నమాట. చేసేసి అక్కడ తీసుకెళ్ళిపోవటమే. అయితే అంత చిన్న చిన్న రూముల్లో సింగిల్ బెడ్రూమ్ అయితే సెట్ కాదండి. మనకి మిషన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమే బెస్ట్. మేమైతే ఫస్ట్లో సింగిల్ బెడ్రూమా డబుల్ బెడ్రూమా అని డైనమాలో ఉన్నామన్నమాట. కింద దొరికింది మంచిగా అని చెప్పేసి తీసేసుకున్నాము. కానీ అదే బెస్ట్ లేండి. తర్వాత బయట నుంచి తెచ్చిన పాలు అంటే ఎవ్రీ మార్నింగు మేము ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం అనమాట. Country delight milk వేడి చేసేస్తున్నాను. వేడి చేసేసి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మంచిగా చక్కగా మనకి మీగడ వచ్చేస్తుంది. ఇంకా మూడు పొయ్యిల మీద పెట్టేశాను. ఇంకా బియ్యము బియ్యం కూడా కడిగేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసాను. తర్వాత మీరు చెప్తా ఉంటారు కదా నానబెట్టాలక్క అని, నానబెట్టడానికి పక్కన పెట్టేశాను అనమాట కడిగేసి శుభ్రంగా. నేను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, వైట్వి. మా వారు చూసారన్నమాట, ఆయనకు అస్సలు నచ్చవు ఇలాగా గోల్డ్ కాకుండా రోల్ గోల్డ్ పెట్టుకుంటే. ఎందుకు పెట్టుకున్నావు రోల్ గోల్డ్ అంటున్నారు. నేను చెప్పాను అనమాట ఆ శారీకి మ్యాచ్ అవుతాయని పెట్టుకున్నానని. కానీ నేనైతే ఒక రోజు కంటే ఎక్కువ ఉంచుకోలేనండి, మొత్తం కూడా పుండు కింద అయిపోతుంది అనమాట, నొప్పి వచ్చేస్తుంది. మళ్ళీ అన్నం మీద పొంగు ఉంటుంది కదా, అది పెడితే కానీ తగ్గదనమాట. ఇప్పుడు తీసేసి ఇంకా గోల్డ్ది క్లీన్ చేశాను కదా, అది పెట్టుకోవాలి. పది రూపాయలు ఒక ప్యాకెట్ అండి అమ్ముతున్నారనమాట కూరగాయలు. నేనైతే పది రూపాయల ప్యాకెట్లు ఈసారి ఫస్ట్ టైం తీసుకురావడం, ఎప్పుడూ తీసుకురాలేదు. అయితే బాగానే ఉన్నాయి కానీ ఒక నాలుగైదు అయితే ముగ్గిపోయినాయి, కానీ పర్వాలేదులేండి. నేనైతే ఆ పావు కిలో అరకిలో తెచ్చినవి అయితే చాలా మటుకు ముగ్గిపోయాయి. పది రూపాయలదైనా కూడా బాగున్నాయి. మరి అంత తక్కువ రేటుకి ఎలా కొన్ ఎలాగ అమ్ముతారో నాకు తెలీదు. నేనేమంటున్నారంటే మిగిలినవి ఉంటాయి కదా, అంటే పక్క పక్కన అంటే కింద పడిపోయినవి అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఏరుకుని వీళ్ళు పక్క నుంచి అంటే కొన్ని మంచి తీసుకుంటారు కదా హోల్సేల్ తీసుకునే వాళ్ళు, కొంచెం బాగాలేనివి పక్కన పెట్టేస్తారు కదా, అవి పది రూపాయలు లెక్కన అమ్ముతారు అని చెప్తున్నారనమాట. కానీ చూస్తే అలా ఏం లేదు, కొంచెం బాగానే ఉన్నాయి. కానీ నాకేమనిపించిందంటే పచ్చడి చేద్దాం అనిపించింది. కర్రీ అయితే తినరు కదా ఎక్కువగా, లేదంటే ఫ్రై చేయాలి. ఇంకెందుకులే సమ్మర్లో ఫ్రైలు చేయటము వేడి చేస్తుందని చెప్పేసి పచ్చడి చేశాను. ఆ పచ్చడి నాకు ఇప్పుడు టిఫిన్లో కూడా యూజ్ అయింది. నేనేం చేస్తాను అంటే సన్నగా తరిగేసేసి బాగా మగ్గపెట్టేస్తాను ఉప్పు పసుపు వేసేసి. తర్వాత పక్కన శనగపప్పు కొంచెం ఆయిల్ వేసేసి శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, అదేవిధంగా వెల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు అవన్నీ ఫ్రై చేసేసి ఇవన్నీ మిక్సీ పట్టేస్తాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా నాకు నిలబడే ఓపిక కూడా లేదండి. చెప్పాను కదా తలంతా దిమ్ముగా ఉంది, కొంచెం బాగాలేదని. ఇంకా అంతసేపు నేను ఆ గీకలేక చీర వేసుకుని చేస్తున్నాను అనమాట. బాగానే వచ్చింది పచ్చడి అయితే, చాలా బాగా టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ ఇంకా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఇంకా చాలా ఉంటాయి, కానీ నేనైతే సింపుల్గా క్లోజ్ చేస్తాను. అయినా టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా కూర్చుని మొత్తం ఇంట్లో పని చేసేసుకుని ఇంకా అన్నం వండేసిన తర్వాత పిల్లలకి రోస్టెడ్ బ్రెడ్ అయితే పెట్టానండి. ఇంకా పిండి ఏం లేదని తిన్నారులేండి. చిన్నోడైతే బో కొంచెం బాగా సతాయిస్తున్నాడు. ఇంకా తప్పదు కదా, మన పిల్లలు సతాయిస్తారు కదా, చిన్నపిల్లలు అయిపోయారు. కొంచెం పెద్దగా ఉంటే ఆ స్టేజ్లో వేరే ఉంటుందంట. నేను పెద్దవాళ్ళు పిల్లల్ని చూసి అంటా ఉంటాను అనమాట వాళ్ళ పేరెంట్స్ని, మన చక్కగా పెద్దోళ్ళు అయిపోయారండి మీ పిల్లలు, మా పిల్లలతో ఎంత ఇబ్బందిగా ఉంటుందని. ఏ ఏజ్కి ఉండాల్సిన టెన్షన్స్ ఆ ఏజ్కే ఉంటాయి కుమారి. ఇప్పుడు ఈ చిన్నపిల్లలే నయ్యము, కనీసం కొట్టడానికైనా కొంచెం ఉంటుంది ఆప్షను, కానీ పెద్ద పిల్లలు కొట్టడానికి కూడా ఉండదు. ప్రతీది కూడా ఎత్ కొంచెం మాట ఎదురు తిరిగి మాట్లాడతారంట, ఆ ఏజ్ అలాంటిది అని వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేబీ కావచ్చేమోలేండి, ఏజ్కి ఉండాల్సిన టెన్షన్స్ ఆ ఏజ్కే ఉంటాయి కదా. ఆ యంగ్ ఏజ్ వాళ్ళకైతే ఇంటర్ డిగ్రీ ఇంటరు టెన్త్ వాళ్ళనైతే ఇంకా జాగ్రత్త కాపాడాలి. ఆ ఫోన్లో ఏం చూస్తున్నారా ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అదొక టెన్షన్ నిజంగానే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇద్దరైనా సరే. ఇంకా హెల్త్ ఫుడ్ అయిపోతుందండి. కొత్త ప్యాకెట్ తీసుకొచ్చారు ఈయన డీమార్ట్ నుంచి. ఇప్పుడు ఏం ఓపెన్ చేయను, అక్కడికి వెళ్ళాక ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఓపెన్ చేశాను అనుకోండి, ఆ డబ్బాకి నిండా అయిపోయిన తర్వాత మళ్ళీ పక్కన ఇంకొక కవర్లో ఉంచాలన్నమాట. మళ్ళీ షిఫ్ట్ అయినప్పుడు అటు ఇటు పాడైపోతుంది తప్ప ఏముండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసుకుంటాను. ఇంకా ఎంత గీకినా తరగట్లేదండి. పావు కిలో తెచ్చాను కదా, పావు కిలో కాదు ఒక కవర్ అనమాట. బాగానే ఉంది, అరకిలో అంత వచ్చినాయి. టేస్ట్ కూడా బాగానే ఉంది. మొత్తం ఇవంతా గీకేసి దీంట్లో ఒక గిన్నెలోనే చేస్తున్నాను, డైరెక్ట్గా గిన్నెలోనే గీకేస్తున్నాను మొత్తం స్లైసెస్ కింద. దాంట్లో ఉప్పు, పసుపు, ఇంకా నూనె వేసేసి ఫ్రై చేసాను. అలా కూర్చుని చేస్తే ఎంత బాగుందో, నుంచుని చేయలేకపోతున్నాను. కింద కూర్చోలేం, కింద కూర్చుంటే ఏంటి అస్తమానం నడు నొప్పి వస్తాయి కదా, కాళ్ళు నొప్పులు, అస్తమానం కూర్చుంటాం లేవడాలు. అలా చైర్లో కూర్చుని చేసేసుకుంటే హాయిగా అనిపించింది నాకైతేని. బ ఈ మధ్యన బయటికి వెళ్ళి వస్తే అస అలసిపోతున్నానండి, అలవాటు లేక బయటికి వెళ్ళి అలవాటు లేక అస్తమానం ఇంట్లోనే ఉంటున్నాం కదా. జర్నీ చేసామనుకోండి, బయట పొల్యూషన్ కూడా ఎక్కువే ఉంది. పొల్యూషన్ ఒకటి, బయట సౌండ్లకి అసలు పడట్లేదు అనమాట. సో ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రై చేసాను.
ఇంతకీ మీకు మీ ఇంట్లో ఏం కర్రీయో నాకైతే కామెంట్ చేయండి. నాది ఎప్పుడు కూడా ముందు వీడియో వస్తుంది మీకు, ఆ రోజుకి ఆ రోజు అంటే కష్టం, ఎందుకంటే డే మొత్తం కూడా షూట్ చేయాలి కదా వీడియోని, అందుకని. ఇంకొక సిస్టర్ అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి కానీ. మీకు ఒక విషయం తెలుసా, నేను ఒక ఫోన్ తీసుకుంటాను, మా వారి ఫోన్ అయినా సరే ఏదైనా సరే, దాంట్లో ఎలాగ క్రియేట్ చేయాలి అనేది ఆన్ చేసుకుంటాను, దాన్ని చూసుకుంటూ నా ఫోన్లో చేస్తానన్నమాట. అంతలాగా నేర్చుకున్నాను. ఇప్పుడు నేను చెప్పడానికి కూడా నాకు రాదు, ఎందుకంటే నేను ఏదైనా చేయాలన్నా ఇప్పుడు మళ్ళీ ఫోన్లో చూసే చేయాలి. టైలరింగ్ తప్ప మిగతా పనులన్నీ కూడా ఫోన్లో చూసే చేస్తానండి. అందుకని నన్ను అడిగే కన్నా మీరే టెక్ ఛానల్లో వీడియోస్ చూసుకుని, అంటే how to create YouTube channel అంటే బోల్డ్ వస్తాయి తెలుగులో, అవన్నీ చూసుకుని చక్కగా మీరు నేర్చుకుంటే సరిపోతుంది. కానీ భూదేవికున్నంత ఓర్పు ఉండాలండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే, మామూలు ఓర్పు కాదనమాట. పెట్టేసి ఊరుకోవాలి, పెట్టేసి ఊరుకోవాలి. నాకు ఈ మధ్యన వస్తున్నాయి ఒక వారంలోంచి వ్యూస్, అంతకుముందు అసలు ఏమీ లేవు. అయినా సరే ఓపికతో పెట్టుకుంటున్నాను అలాగే. పైగా మనకు అదొక్క పని కాదు కదా, స్టిచ్చింగ్ పని కూడా ఉంటుంది. అవన్నీ చూసుకుంటూ ఓపికతో చేసుకుంటున్నాను కాబట్టి ఆ మాత్రమైనా, ఇది కూడా పెద్ద ఏం కాదు, ఎన్ని రోజులు ఉంటాయో వ్యూస్ తెలియవు. ఇల్లు మారుతున్నా అని చెప్పినప్పటి నుంచి ఏదో కొంచెం అలా వ్యూస్ వచ్చినాయి, చూడాలి ఎన్ని రోజులు ఉంటాయి ఈ వ్యూస్ అనేవి. కాబట్టి మీరు ఏదైనా సరే స్టిచ్చింగ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా చాలా ఓపిక ఉండాలి. అది ఎప్పుడు కిక్ అవుతుందో కూడా మనకు కూడా తెలీదు. ఎలా క్రియేట్ చేయాలి ఏంటనేది ప్రతిదీ కూడా మీరు యూట్యూబ్ చూసి నేర్చేసుకోండి. ఒక ఫోన్లో ఆన్ చేసుకోండి, మీ వారి ఫోన్ ఉంటుంది కదా, ఆన్ చేసుకోండి. ఆన్ చేసేసుకుని దాన్ని చూసుకుంటూ ఆవిడ వాళ్ళు ఎలా చెప్తే అలాగా. నేనైతే మాధురి టెక్ ఛానల్ని ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే నేను దాంట్లో చాలా ఎక్కువ నేర్చుకున్నాను. ఆపండి, పౌజ్లో పెట్టండి, మళ్ళీ మీరు ఇక్కడ చేయండి, మళ్ళీ అక్కడ స్టార్ట్ చేయండి, ఇక్కడ చేయండి, అలా చేసుకుంటే మీకు వచ్చేస్తుంది. కానీ మీకు ఎప్పుడు కిక్ అవుతుంది అనేది ఇంకా ఎవ్వరు చెప్పలేరనమాట. సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు, మూడు సంవత్సరాలు పట్టచ్చు, ఐదు సంవత్సరాలు పట్టచ్చు, పది సంవత్సరాలు పట్టచ్చు. అసలు వస్తుందో రాదో కూడా తెలీదు, అలా ఉంటుంది. సో చూసుకుని చేసుకోండి. నేను టైలరింగ్ నేర్చుకోమని చెప్తాను కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయమని అసలు చెప్పను, ఎందుకంటే అది ఇంకో ఇలాగే ఉంటుంది అనమాట. అదే టైలరింగ్ నేర్చుకున్నారనుకోండి ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. కనీసం పాత బట్టలు కుట్టుకున్నా ఒక వంద రూపాయలని వస్తాయండి, అది మాత్రం గ్యారంటీ. ఒక పాత మిషన్ పెట్టుకుని మేము బట్టలు బట్టలు కుట్లు వేస్తామంటే ఖచ్చితంగా రోజుకు వంద రూపాయలు సంపాదించవచ్చు. ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల ఏం లాభం అండి నాకు తెలీదు. అసలు విసుగొచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి దీంట్లో అడుగు పెట్టామంటే వదలాలనిపించదు, అదేవిధంగా ఉండాలనిపించదు. రెండు రోజులు చిరాకు వచ్చేస్తుంది, చీ చీ వ్యూస్ రావట్లేదు వదిలి పాడదామా అన్ అనుకుంటామా, మళ్ళీ మనసు ఒప్పదు. ఎందుకంటే ఇదొక వ్యసనం అనమాట యూట్యూబ్ అనేది. అయ్యో ఇంత కష్టపడ్డాము వదిలేయటం ఎందుకని మళ్ళీ పెడతాం, మళ్ళీ విసుగొస్తుంది, మళ్ళీ పెడతాం, అలా ఉంటుంది అనమాట. దీనిలోకి రావడం కన్నా టైలరింగ్ నేర్చుకుని టైలరింగ్ కుట్టుకుంటే నయ్యం, డబ్బులు చక్కగా కనిపిస్తాయి. ఎంత పేదవాడైనా హాయిగా బతకగలుగుతాడు. మీకు బట్టకి తిండికైతే లోటు ఉండదు టైలరింగ్ చేయటం వల్ల. ఓకేనా, అర్థమైంది కదా? ఎప్పుడైనా సరే ఒకరిని చూసుకుని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం మాత్రం అనుకోకండి. అది అసలు బెనిఫిట్ కాదనమాట. బెనిఫిట్ కాదా అంటే ఇప్పుడు సంపాదించుకున్న వాళ్ళందరూ ఏంటక్క అని అంటారేమో. వాళ్ళకి ఓపిక ఉంది, సంపాదించుకుంటున్నారు, మంచి కిక్ వచ్చింది, వాళ్ళ దగ్గర ఏదో ఒక నాలెడ్జ్ ఉంటుంది. మీ దగ్గర కూడా ఏదో ఒకటి ఉంటుంది నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ తోటి మీరు పైకి రావాలంటే టైం పడుతుంది అనమాట. అది ఓపికతో చేసుకోవాలి అంతే. ఇప్పుడు నాకు ఈ వ్యూస్ వస్తున్నాయి ఇప్పుడు ఒక వారంలోంచి, తర్వాత వస్తాయి రావో కూడా గ్యారంటీ లేదు నాకు. అయినా సరే చేస్తాను. మీరు బాగా అలవాటు అయిపోయారు నాకు. మీతో మాట్లాడడం, హాయ్ చెప్తే హాయ్ చెప్పడం, మీతో మాట్లాడినట్టు అనిపిస్తుంది అనమాట. సో అంతేనండి. చట్నీ కూడా చేశాను. పిల్లలకేమో బ్రెడ్ కూడా రోస్ట్ చేసేసి వాళ్ళకి టిఫిన్కి పెట్టేశాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మీరందరూ చక్కగా మీరు మీరు డ్రెస్సులు కుట్టుకుంటే అదే మనీ సేవ్ చేసినట్టే. యూట్యూబ్ ఛానల్ అంటారా, అది పూర్తిగా మీ ఇష్టం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.